యాదగిరిగుట్ట దేవస్థాన ఈవో ఆయన ఈవో డ్యూటీ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఒక కార్యకర్తలా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే ఇష్టారాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ షాపులను లొకేట్ చేస్తూ, దాంతోపాటు టెండర్లు షెడ్యూల్ ఏదైతే ఉందో దాని విరుద్ధంగా ఈరోజు ఇష్టారీతిగా రోడ్డును కబ్జా పెట్టే విధంగా ఈరోజు రేకుల షెడ్ కానీ, టీ పాయింట్ కానీ పెట్టించి ఈరోజు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తా ఉన్నాడు. దాంతోపాటు మొన్న జరిగినటువంటి సుదర్శన యోగ యాగంలో కూడా కేవలం ఒక పార్టీ కార్యక్రమం నిర్వహించాడు. మరియు అంతేకాకుండా గుట్ట గుట్ట కాంగ్రెస్ ఫ్లెక్సీలు అయితే ఏవైతే ఉన్నాయో దేవుని దగ్గర దాకా ఫ్లెక్సీలు పెట్టి ఈ రోజు స్వామివారి పవిత్రతకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నాడు. దాంతో పాటు కూడా ఇక్కడ కమాన్ దగ్గర ఏదైతే కొత్తగా ఏర్పాటు చేసిన షాపు టెండర్లో తీసుకున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు షాపాలు. కానీ ఆ షెడ్యూల్లో ఉంది 8 బై 8 మాత్రమే. కానీ ఇక్కడ తోపుడు బండి లాగా ఉండాలి. ఇక్కడ మాత్రం పర్మనెంట్ షెడ్ వేసేసి దర్జాగా పెద్దగా షాప్ ఓపెన్ చేశారు. ఈ రోజు రోడ్డు బాధితులకు ఎవరికి సరైన న్యాయం జరగలే, కానీ కేవలం అధికార పార్టీ నాయకుల తొత్తులకు మాత్రమే ఈ రోజు ఇలాంటి లబ్ధి చేకూరుతుంది. మరియు కేవలం ఎమ్మెల్యే కన్సిడర్ అయితే చాలన్న విధంగా యాదగిరిగుట్ట పట్టణంలో ఈవో వ్యవహరిస్తున్నాడు. దాంతో పాటు కొండపై కూడా నలుగురు పీఆర్ఓలను పెట్టి మీరు ఏం సందేశం ఇస్తున్నారని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క కార్, ఒక్కొక్క పీఆర్ఓ రోజు 20 కారు పంపిస్తున్నాడు దేవస్థానం వాళ్ళు మాకు చెప్తున్నారు, కొత్త విషయం కాదు. దాంతో పాటు దర్శనాల దందా క్లియర్ గా జరుగుతుంది, ఇక్కడ దర్శనాల దందా జరుగుతుంది. కావున సదరు ఈవో గారు మరి మీరు చేస్తారా లేకపోతే మమ్మల్ని ఏమంటారా? దీంతో పాటు ఎక్కడెక్కడైతే మొబైల్ టీ స్నాక్స్ కి అనుమతి ఇచ్చారో అవి కేవలం తోపుడు బండ్ల మీద జరగాలి తప్పితే ఇష్టారహితంగా మీరు షెడ్లు వేసి చేస్తే మాత్రం సదరు ఈవో గారి పైన మీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. చెట్ల కింద వండుకున్న వాడు డబ్బులు వసూలు చేసే పరిస్థితి యాదగిరిగుట్టలో కనిపిస్తుంది. ఒకప్పుడులా ఇప్పుడు లేకుండా ఏడ వండుకొని తినాలన్నా ఉండాలన్నా డబ్బులు లేనిదే ఇదైతే అంటే పూర్తిగా కమర్షియల్ అయిపోయింది. కాబట్టి సంబంధిత ఈవో గారు ఫస్ట్ మీ ఇటువంటి టెండర్లు వేసుకుని బంద్ చేయరు, లేకపోతే భక్తులు కూడా గుట్టకు రాడిగా మీరే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ భక్తుల జేబు చిల్లు అవుతుంది తప్ప ఇంకేం లేదు. రోడ్డు మీద స్ట్రీట్ వెండర్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. సోడా బండి పెట్టుకున్న కమన్ కాడ 10,000 రూపాయలు అడుగుతున్నారట. మరి మీరు సంబంధిత ఎవరైతే మీరు టెండర్కి ఇచ్చారో వాళ్ళు. కాబట్టి ఇలాంటి మా దృష్టికి వచ్చినాయి. గోశాల విషయంలో కూడా మీరు పూర్తిగా స్వేచ్ఛ ఉచితంగా వండుకున్నట్టు కల్పించాలి తప్పితే మీరు టెండర్లు వేసి భక్తుల మీద వసూలు చేయడం అనేది చాలా దారుణకరమైన విషయం.